Hi guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం జగిత్యాలలో ఉన్న శుభమస్తు కన్వెన్షన్ హాల్లో ఉన్నాను. ఈ వీడియోలో కొన్ని వెరైటీ ఆఫ్ bags అండ్ ఇంకా మన sarees కూడా చూద్దాం. ఇక్కడ మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వెరైటీ ఆఫ్ bags అయితే ఉన్నాయి. మనకి hand bags, sling bags, ఇంకా వాలెట్స్, ఇంకా మన లగేజ్ bags కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. డెఫినెట్గా ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి. మనకి ఈ వాలెట్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. మనకి కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు. దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అండ్ లైక్ టోట్ bags కూడా చాలా ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఈ జూట్ bags కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. వీటిని మనం ఏదైనా లంచ్ బాక్స్ లేదంటే లైట్గా ఏదైనా క్యారీ చేయడానికి ఈజీగా తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇవన్నీ ఉలన్తో చేసినవండి. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట. అండ్ వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అంటే మనం బయటకి టెంపుల్కి అట అట్లా వెళ్తుంటే కానీ వాటిపైన క్లోజ్ చేసుకోవడానికి, లేదంటే ఏదన్నా బయటకు తీసుకెళ్తుంటే వాటిపైన ఇట్లా క్లోజ్ చేసి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. అండ్ వీటిలో అయితే కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి చూస్తున్న దాని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇదైతే మనకి సెట్ వస్తుందండి. టూ వచ్చాయి. ఈ టూకి వచ్చేసి మనకి three fifty rupees. And next వచ్చేసి ఇవి మనకి డోర్ తోరన్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇంతకుముందు ఫస్ట్ చూసింది టూ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీని ప్రైస్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ మనకి పూజా మందిర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే కూర్చోవడానికి అట్లా. అండ్ ఇది కూడా డోర్ తోరన్స్ అండి. వీటిలో అయితే చాలా different colours and different designs ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంది. ఇక్కడ మీరైతే చూడొచ్చు, చాలా colour options and different designs చాలా ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా యూజ్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. ఇది చాలా పెద్దగా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బయట shopping మాల్స్లో లేదంటే ఏదైనా స్టోర్స్లో అయితే మనకి చాలా ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఇది మనకి సెంటర్ డోర్లో యూజ్ చేయడానికండి. దీని ప్రైస్ ప్రైస్ వచ్చేసి మనకి six fifty rupees. And next ఇక్కడ మనకి డోర్ తోరణ్ మొత్తం ఫ్లవర్ డిజైన్లో వచ్చిందండి. చూసారు కదా, ఇలాంటివి అయితే మనకి చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకి బయట షాప్స్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ మనకి బయట అయితే చాలా తక్కువగానే దొరుకుతాయి, ఎక్కడ అంతగా కనిపించవు. అండ్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసే వాళ్ళైతే తప్పకుండా తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి cotton sarees అండి. వీటి ఇది వచ్చేసి షిబోరి ప్రింట్లో వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. డైలీ యూస్కి cotton sarees కట్టుకునే వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ శారీ అండి. విత్ బార్డర్, జెరీ బార్డర్తో వచ్చింది అండ్ కంప్లీట్ షిబోరి ప్రింట్తో వచ్చింది. And beautiful colour combination. Sari fabric అయితే చాలా బాగుందండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. అండ్ వీటి ఇవన్నీ కూడా వీటిలో కలర్ ఆప్షన్స్. ఈ sarees వచ్చేసి మనకి సాఫ్ట్ cotton sarees అండి. మనకి సపరేట్ బ్లౌజ్ వచ్చింది, contrast blouse. And colour combinations అయితే చాలా బాగుంది. అండ్ వీటిలో కూడా మనకి చాలా ప్రింట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక స్టాల్లో వచ్చేసి ఇక్కడ కూడా మనకి కాటన్లో different variety of cotton and silk sarees కూడా చాలా ఉన్నాయండి. ఈ sarees వచ్చేసి మనకి ప్యూర్ cotton sarees అండి. వీటి ప్రైస్ మనకి three fifty rupees. And daily యూస్కి అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి టిష్యూ sarees. వీటిలో కూడా డిజైన్స్ అండ్ కలర్స్ చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ sarees వచ్చేసి మనకి పోచంపల్లి cotton sarees అండి. ఇది శారీ మొత్తం కూడా మనకి మంచి పర్పుల్ కలర్లో వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. ప్యూర్ cotton sarees అండి. క్వాలిటీ చాలా బాగుంది. మనకి నెక్స్ట్ ఈ sarees ప్రైస్ వచ్చేసి seven hundred rupees. Fancy sarees అండి. దీంట్లో కూడా మనకి కలర్స్ చాలా ఉన్నాయి. అండ్ వీటన్నిటిపైన మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ sarees వచ్చేసి మనకి చీరాల cotton sarees అండి. వీటిలో మనకి చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మెయిన్గా మనకి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఈ sarees మనకి చాలా సాఫ్ట్గా అంటే ఈజీగా క్యారీ క్యారీ చేయొచ్చు. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి పికాక్ డిజైన్లో వచ్చింది. వీటిలో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ cotton sarees, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. వీటిలో అయితే మనకి చాలా డిజైన్స్ అండ్ కలర్స్ చాలా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మనకి బ్లౌజ్ పీసెస్ అండి. వీటిలో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఈ బ్లౌజెస్ బ్లౌజ్ పీసెస్లో మనకి కాటన్ అండ్ ఇంకా రా సిల్క్ రా సిల్క్లో కూడా చాలా బ్లౌజెస్ ఉన్నాయి.
ఓకే ఓకే ఇవి హండ్రెడా వన్ ఫిఫ్టీ
కలర్స్ కూడా మనకి ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజెస్ కాకుండా ఇట్లా మనకి చిన్న బుటీస్ వచ్చేసి కూడా.
టూ హండ్రెడా ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది సార్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ sarees మనకి వెంకటగిరి cotton sarees. వీటిలో బార్డర్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీటిలో కూడా మనకి చాలా different designs and colour combinations అయితే చాలా ఉన్నాయి. అండ్ ఫైనల్గా ఇక్కడ మనకు కావాల్సిన అన్ని ear tops, hair bands, clips and ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇయర్ టాప్స్ అయితే ఇంకా చెప్పొద్దు, చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం ట్రెండీగా ఇష్టపడే వాళ్ళైతే డెఫినెట్గా ట్రై ట్రై చేయొచ్చు. మనకి స్టడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది. అండ్ అట్లానే స్టడ్స్తో పాటు మనకి బ్రేస్లెట్స్, చైన్స్, ఇంకా సెంటర్ క్లిప్స్, క్లచెస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ మనకి ఇయర్ టాప్స్లో ఇంకా బుటాస్ కూడా చాలా ఉన్నాయండి. మంచి colour combinations, different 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 items like chandbalis ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఫైనల్గా ఇక్కడ మనకి ఉడెన్తో చేసిన చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వీటిలో మనకి డెకోర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ బయట మనకి వీటి కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉంది.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి. And don't forget to subscribe. Thanks for watching. Bye.